శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూడండి. ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత జరిగేది ఇదే. నిజంగానే ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. చాలా చాలా ముఖ్యమైనటువంటి ఈ వీడియోలో ఏముందిలే అని చెప్పేసి పొరపాటును కూడా స్కిప్ చేయొద్దు. చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అస్సలు కలలో కూడా ఊహించినటువంటి విషయాన్ని ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి అంతా శుభం జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిల మీ ఇంటిల పాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించట్లేదు. అలాగే ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత మీరు అతిపెద్ద ఐదు రకాలైనటువంటి గుడ్ న్యూస్లు అయితే కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడూ ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎలాంటి పనులున్నా సరే పది నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయాన్ని మీరు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కుంభరాశి వాళ్ళది రాశిపరకంగా రాశిపరంగా పదకొండవ రాశి. రాశి చక్రంలో వీరిది పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతిగా శనిదేవుడు ఉన్నాడు. ఈ రాశి వాళ్ళు ఏంటంటే స్థిరత్వంగా మనస్సు అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒకసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండటం మాత్రమే కాదు, మనస్తత్వం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు అన్నమాట. అంటే ఎవరైనా వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించేంతగా ఉంటారనమాట. ఈ కుంభరాశి వారు మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటనేది బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడరు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారన్నమాట. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళకి దయ, క్షమాగుణము, దాన గుణము, అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మినా వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కాదు. వీరు ఏంటంటే తమకు నచ్చిన వారు ఏదన్నా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించరు. అటువంటి మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికీ సాధ్యం కాదు.
వీరి మాట తీరు, చేతి తీరు చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులు కాదు, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట ఇక ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరన్నమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీరు ఏంటంటే పని చేయడానికి బాగా కష్టం అనేది ఉంటుందన్నమాట. కష్టపడే మనసత్వం మనసత్వం కాబట్టే ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పని ఏంటంటే పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పి చెప్పుకోవచ్చు. సాధించడానికి అంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు పని చేయాలనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సహాయం కూడా చాలా ఎక్కువ. పన్నెండు రాశుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది కుంభరాశి వారు మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు అన్నమాట. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే వాటిని వదిలి వదిలేసి పారిపోయేటువంటి రకం కాదు. ఎదురుగా నుంచొని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహితులకైనా వాళ్ళకైనా బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా వాళ్ళు కష్టాల్లో ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా ఉండి వెన్నపూసలాగా నిలబడుతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఈ కుంభరాశి వారికి ఎవరైనా సహాయం చేస్తే ఈ కుంభరాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి గనక వస్తే, ఎవరైనా వాళ్ళను మోసం చేస్తున్నారనే అనుమానం గనక వస్తే వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారన్నమాట. స్నేహంగా ఉండేవారి, గౌరవించే వారి పట్ల ఎంతో విధేయత అనేది కలిగి ఉంటారన్నమాట. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళు మర్యాదిస్తే మర్యాదగా ఉంటారు. మంచికి మంచి, చెడుకు చెడు అనమాట. అలాగే చాలా ప్రశాంతంగా ఉంటారు. మృదు స్వభావం కలిగి ఉంటారనమాట. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేటప్పటికి పసుపు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి వారం శుక్రవారం అని చెప్పి చెప్పుకోవచ్చు. మధ్య వయసు వచ్చిన కాడ నుంచి ఒకవేళ జీవితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి, ఊహించుకున్నటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన కాడి నుంచి వీళ్ళు చూడగలుగుతారనమాట. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం ఏదైనా కానివ్వండి, ఇలాంటి ఎటువంటి చికాకులు లేకుండా బంగారం కానీ ఏదైనా సరే అనుకున్నవి సాధించుకోగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వలనే ఈ మధ్య జీవితంలో ఈ వీళ్ళకి వెలుగు బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం అంటే గోరుతో పోయేది గొడ్డల దాకా రాకుండా తప్పిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ అనేది కలిగిందనమాట. కొన్ని పనులు ఏంటంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలో వీరు అంటే కొంచెం ఏమరపాటుతో తప్పించుకుంటారు. అంటే ఎక్కువ ప్రమాదం జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడతారనమాట. ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏమిటంటే ఆ దేవత. ఆ దేవతను మీరు ఎలా గుర్తించాలి, ఏంటి అసలు ఈ దేవత ఎవరు అని చెప్పేసి మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరి ఎవరో కాదు, మీ యొక్క కులదైవం యొక్క మీ యొక్క కులదైవమే. మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఏమాత్రం కూడా మీకు కులదైవం అంటే చాలామంది కూడా అసలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు చాలా చక్కగా అంటే ఎక్కడైతే ఉంటారో మీ ఊర్లో, ఇంట్లో, లేకపోతే మీ బంధువుల్లో కానీ ఇట్లా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే సిటీస్లో అంటే దూరంగా, చాలా దూరంగా ఉండటం వల్ల ఇవన్నీ పట్టించుకోవట్లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ దేవతను మీరు తెలుసుకుని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయిలో వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులు అన్నిటిలో కల్లా ఈ రాశి వాళ్ళు ఏంటంటే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ రాశి వారు ఇట్లా ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏంటంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటపడుతున్నాయి కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని మీరు గమనించాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవటం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటువంటి అవకాశం అనేది ఉంది. ఇక కారణం ఏంటంటే చాలా వరకు కూడా డబ్బు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారికి ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే మీరు ఒక విగ్రహంగా గుడి దగ్గరకు వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించినా సరే పూజలు చేసుకోవటం, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవటం, ఇలా చేసుకుంటే మీకు నిత్యం మనసులోనైనా సరే స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు మీకు నష్టాల నుంచి బయటపడి మీకు కలిసి వస్తుందన్నమాట. ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఎక్కడ చేయాల్సినటువంటి పని ఏంటి అంటే కులదైవం గురించి పూర్తిగా తెలుసుకున్న ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి కానీ లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ ఒక మంచి రోజు చూసుకొని చేసుకోవాలి. మీరు ఎక్కడన్నా ఉండండి, పల్లెటూరులోనైనా కావచ్చు, సిటీలో అయినా కావచ్చు, ఎక్కడున్నా సరే ఏమీ కాదు. మనకి ఏంటంటే మన కులదైవం ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ చేయలేము. చాలామంది పట్టించుకోరు. ముందు ఇవన్నీ వెనుకటి రోజులు ఇప్పుడు కూడా ఎలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే జన్మజన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటి రకరకాల మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు ఇలాంటివన్నీ కూడా. కాబట్టి వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీకు కులదేవత యొక్క ఆశీర్వాదము, కులదేవత యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ముందు ఆ కులదేవత ఎవరు అని పెద్దవాళ్ళని తెలుసుకొని ఇంకా అసలు కూడా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు వచ్చు, మీ ఊరి పెద్దలు ఎవరో మీకు సంబంధించిన వాళ్ళని తెలుసుకుని ఆ కులదేవతను గురించి తెలుసుకుని గుడికి వెళ్ళి పూజ చేయటము, అలాగే కొబ్బరికాయ కొట్టుకోవడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. ఇలా చేయకపోతే మీకు ఎప్పటికీ కలిసి రాదనమాట. మీ జన్మ జన్మల దోషాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీకు ఏ దేవత అనుగ్రహం అనేది కలగదు. మీ దేవతను మీరే మర్చిపోతే ఎట్లా? అందుకే మీ కులదేవతను ఎవరో కనుక్కోండి. కుంభరాశి వారికి ఆ దేవత మీ ఇంటి చుట్టే తిరుగుతుంది కాబట్టి మీరు ఒకటి తెలుసుకొని ఆ దేవతను ప్రతిష్ఠించుకోవడం, పూజించుకోవడం, స్మరించుకోవడం చేయాలి. చేస్తే మీరు ఏదనుకున్నా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ మీ జీవితంలో జరగబోయే విషయాలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి.